దేశాభివృద్ధి కోసం ఆలోచించే ఏకైక పార్టీ భాజపాయేనని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా అన్నారు. మోదీ నేతృత్వంలో బలమైన ప్రభుత్వాన్ని తిరిగి మళ్లీ ఏర్పాటు చేస్తామని ఎంపీ అభ్యర్థులు సీతారాం నాయక్, వినోద్ రావు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కొత్తగూడెం, మహబూబాబాద్లో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఆయా పార్టీల వారసుల కోసమే ఇండియా కూటమి పెట్టారన్న నడ్డా, మోదీ మాత్రం ఎప్పుడూ పేదలు, రైతులు, మహిళల గురించే ఆలోచిస్తారని స్పష్టం చేశారు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తగూడెం, మహబూబాబాదుల్లో నిర్వహించిన భాజపా సభల్లో పాల్గొన్న ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా మూడోసారి కూడా మోదీ నేతృత్వంలో బలమైన ప్రభుత్వం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ హయాంలో ఎక్కడ చూసినా కుంభకోణాలు, అవినీతి రాజ్యమేలిందని విమర్శించిన నడ్డా తమ 10 ఏళ్ల పాలనలో ఒక్క కుంభకోణం కూడా జరగలేదని అన్నారు.
हम मजबूत सरकार मोदी जी के नेतृत्व में बनाना चाहते हैं और इसके लिए मुझे विनोद राव की जरूरत है, अजमीरा सीताराम नायक की जरूरत है, क्योंकि हम मजबूत सरकार चाहते हैं। और कांग्रेस के समय में मजबूत सरकार नहीं होती, मजबूर और लाचार सरकार होती है। और लाचार सरकार का मतलब होता है कि आतंकवादियों को प्रधानमंत्री बातचीत के लिए निमंत्रण देते हैं। लाचार सरकार का मतलब होता है आए दिन भ्रष्टाचार होते हैं। 2G, 3G, कोयला घोटाला, पनडुब्बी घोटाला, ऑगस्टा वेस्टलैंड घोटाला। और मजबूत सरकार मोदी जी का मतलब होता है पिछले 10 साल में एक भी भ्रष्टाचार की घटना नहीं घटती है, इसको हम मजबूत सरकार कहते हैं।
గిరిజనుల అభివృద్ధి కోసం భాజపా చాలా పనులు చేసిందని నడ్డా తెలిపారు. వారికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్న ఆయన తమ పాలనలో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని గుర్తు చేశారు.
कि चाहे जनजातीय गौरव दिवस की बात हो या फिर आदिवासियों के लिए वनधन के माध्यम से एमएसपी देने की बात हो, चाहे प्रोडक्ट को एमएसपी में लेने की संख्या की बात हो, चाहे एकलव्य विद्यालय हो, हर दृष्टि से विकास के काम को आगे बढ़ाया है। तो ट्राइबल के दृष्टि से तो प्रधानमंत्री मोदी जी ने भी इस काम को किया है। और मुझे खुशी है ये बताते हुए कि यहां पर ट्राइबल म्यूजियम खोलने का काम हैदराबाद में हुआ है, तो आदरणीय प्रधानमंत्री मोदी जी की सोच है जिसके कारण से ये हुआ, इसको भी आप याद रखिए।
కేంద్రం 10 ఏళ్లుగా తెలంగాణకు అన్ని రకాలుగా సాయం చేసిందని భాజపా జాతీయ అధ్యక్షుడు తెలిపారు. రాష్ట్రానికి ఇచ్చే పన్నుల వాటా 3 రెట్లు పెరిగిందన్న ఆయన భారత ప్రభుత్వంలో మాత్రం అన్ని రంగాల్లో అవినీతి రాజ్యమేలిందని విమర్శించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థ పాలన కూడా చూస్తున్నామని.